హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈరోజు అయితే సండే కదా, అందరికీ హ్యాపీ సండే. పదండి మనం వ్లాగ్లోకి వెళ్దాం.
హాయ్ అండి, ఇది సండే వ్లాగ్. యాక్చువల్గా నేను మార్నింగ్ నుండి కూడా అసలు వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదండి, ఎందుకంటే ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నానమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి ఈవినింగ్ ఫోర్ అయిపోయింది టైము. అండ్ పిల్లలు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి ముందు రోజు ఇంట్లో మావయ్య గారిది సెరమనీ ఉందని చెప్పాను కదా, అమ్మ వాళ్ళు సాటర్డే అదే పిల్లలు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు సాటర్డే, ఇంకా సండే కూడా అక్కడే ఉండిపోయారు అనమాట. సో ఇంకా నేను వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు, ఒక్కదాన్నే ఉన్నాను. సో ఇంకా ఈవినింగ్ అయితే అమ్మ శారీ తీసుకుంటానంటే సర్లే ఎలాగో ఖాళీగా బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి షాపింగ్కి అయితే వెళ్ళాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకుని ఇంటికి వచ్చేద్దాము, మళ్ళీ నెక్స్ట్ మండే స్కూల్స్ కదా అని చెప్పేసి అమ్మతో అమ్మ వాళ్ళతో అయితే వెళ్ళాను. ఇంకా మా హస్బెండ్ ఈవినింగ్ వచ్చి పడుకున్నారండి. క్లైమేట్ బాగా చల్లగా ఉంటుంది కదా, అయితే నేను కూడా ఒక వన్ అవర్ పడుకున్నాను అనమాట. ఇంకా బన్నీ అయితే కాల్ చేసి వెళ్దాం రమ్మంటే బయటకు అయితే వచ్చాము. సో కళామందిర్కి వచ్చాము ఫస్ట్. ఇక్కడ శారీస్ అయితే చూస్తుంది అమ్మ, చాలా రకాల శారీస్ అయితే ఉన్నాయండి. కొన్ని శారీస్ అయితే కొత్తగా వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ అమ్మ చూస్తుంది చూసారా, ఈ టైప్లో అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ఈ టైప్లో శారీస్ బాగా ఎక్కువ ఉన్నాయి. అండ్ అమ్మ ఏజ్ గ్రూప్ వాళ్ళకి బాగుంటాయి, కొంచెం చిన్న వాళ్ళకి కూడా బాగుంటాయి ఇవి. ఫ్యాన్సీగా ఉన్నాయి కదా కొంచెం. అండ్ సో ఇక్కడైతే అమ్మని తీసుకోమంటే చూసింది కానీ నాకు వద్దని చెప్పేసి అనేసింది అనమాట, తీసుకోలేదు. ఈ లోపేమో మా శ్రీయాంశి పాప ఆశ్రిత్కి అయితే ఫోన్ పెడితే ఫోన్ చూస్తున్నాడు అటు ఇటు తిరుగుతూ, ఇంకా దానికి నచ్చినట్టు చేస్తుంది. ఆ బట్టల మధ్యలోకి శారీస్ మధ్యలోకి వెళ్ళి కూర్చుంటుంది అనమాట. ఇంకా అమ్మకైతే అక్కడ సెలెక్షన్ అవ్వలేదండి, నాకు అవ్వద్దు ఇవ్వద్దు అని చెప్పి అలా చూసుకుంది కానీ ఏం నచ్చలేదంట. తర్వాత అక్కడ నుంచి వల్లీకి వచ్చాము. అండ్ ఇక్కడైతే అమ్మ తీసుకుందండి, ఇక్కడ చాలా ఫాస్ట్గానే అయిపోయింది ఇక్కడ షాపింగ్ అయితే తీసుకుంది. ఇదిగోండి ఈలోపు బన్నీ అయితే ఈ శారీ తీసిందనమాట, బాగుందని చెప్పేసి. సో చూస్తున్నాను నేను కూడా, బాగుంది. దీంట్లోనే ఇంకా కలర్స్ కూడా చూపించారు వాళ్ళు. సో ఇక్కడైతే అమ్మ చూస్తుంది, గ్రీన్ ఒకటి ఉంది, అలాగే అండ్ గ్రీన్లోనే ఇంకొంచెం లైట్ కలర్ ఒకటి ఉందనమాట. బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి వీటి అయితే. అండ్ ఇంకా కొన్ని వర్క్ శారీస్ అయితే ఇక్కడ చూసామండి. చూసి అయితే అమ్మ ఫైనల్ చేసుకుందనమాట శారీ. అయితే నా ఫోన్ నెంబర్కి ఏదో ఆఫర్ ఉంది అంటే లాస్ట్ టైం షాపింగ్ చేసినప్పుడు, అది ఈ మంత్తో లాస్ట్ అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా బిల్ వేయిస్తుంటే ఇదివరకు షాపింగ్ చేశాను కదా శ్రీయాంశి పాప వాళ్ళ బర్త్డేస్ అప్పుడు అది, సో కూపన్స్ ఉన్నాయి ఈ మంత్తో లాస్ట్ అని చెప్పేసి అన్నారు. మళ్ళీ నెక్స్ట్ నుంచి వాళ్ళు ఏదో దసరా ఆఫర్ ఏదో పెడతారంట, ఇంకా అప్పుడు వర్కౌట్ అవ్వదు ఇది ఈ మంత్ లాస్ట్ కాబట్టి. నేనైతే కొన్ని డ్రెస్సెస్ అయితే ట్రై చేశాను, ఒకటి తీసుకుందాం ఏదైనా అనేసి. ఫస్ట్ అయితే ఈ వైట్ డ్రెస్ చూశానండి ట్రై చేసి, దీనికి కట్ వర్క్ చున్నీలా వచ్చింది. సో సెకండ్ అయితే గ్రీన్ కలర్ వేసుకున్నాను.
ఇదైతే బన్నీ ట్రై చేయమందని చెప్పేసి ఇది ఒకటి ట్రై చేశాను. తర్వాత వైట్ కలర్ది నాకు నచ్చి అదొకటి ట్రై చేశాను. తర్వాత ఇంకొకటి ఆరెంజ్ కలర్ ట్రై చేశాను. అదైతే అమ్మ బన్నీ ఇద్దరు ట్రై చేయమని చెప్పేసి అన్నారు. సో నేనైతే మొత్తానికి త్రీ డ్రెస్సెస్ ట్రై చేశాను. అసలు నేను డ్రెస్ కొనుక్కుందామని అనుకోలేదు. ఈ ఆఫర్ ఉంది, మళ్ళీ మంత్తో లాస్ట్ ప్రైస్ బాగా తగ్గుతుందని చెప్పేసి అయితే నేను తీసుకున్నాను అనమాట. హాఫ్ ప్రైస్ అయితే పడింది నాకు ఈ డ్రెస్కి, అందుకనేసి తీసుకున్నాను. అంత డిస్టెన్స్ ఉంటుంది కదా, ఏదో ఒక డ్రెస్ తీసుకుందామని చెప్పేసి. నేను ఈ మూడు డ్రెస్సుల్లో ఏం డ్రెస్ తీసుకున్నాను అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో గెస్ చేసి చెప్పండి. సో అలాగే ఈ త్రీ డ్రెస్సెస్లో మీకు ఏ డ్రెస్ నచ్చింది, ఏ డ్రెస్ నాకు సూట్ అయింది అన్నది కూడా నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఇదిగోండి మేమైతే ఇంటికి వచ్చేసాము కావాల్సింది తీసుకుని. అమ్మమ్మ గురు పౌర్ణమి కదా ఆ రోజు, నేనైతే నార్మల్గా దీపం పెట్టుకున్నానండి. ఇంకా స్పెషల్గా పూజ ఏం ఎక్స్ట్రాగా చేయలేదు, నార్మల్గా దీపం పెట్టానంతే దేవుడికి. అమ్మమ్మ అయితే పూజ చేసుకుందంట బాబా గారికి. సో బాబా ప్రసాదం అయితే పాలకోవా ప్రిపేర్ చేసింది, అది ఇస్తే ప్రసాదము ఒకటి తింటున్నాను అనమాట నేను. అండ్ మా శ్రీయాంశి పాపకి ఆశ్రిత్ బాబుకి కూడా ఇస్తుంటే మా శ్రీయాంశి పాప చూసారా స్వీట్ తినడానికి చుక్కలు చూపిస్తుంది. ఇంకా మా ఆశ్రిత్ బాబు అయితే తిన్నాడు. సో వీళ్ళైతే రాగానే టీవీ పెట్టేసుకున్నారండి, బొమ్మలు పెట్టేసుకున్నారు. నెక్స్ట్ డే స్కూల్ కదరా బాబు రండి వచ్చి పడుకోండి తిని అంటే అస్సలు. ఇంకా నెక్స్ట్ డే గోదావరి పొంగుతుంది అని చెప్పేసి ఫోన్కి ఎలర్ట్ ఎస్ఎంఎస్లు వస్తున్నాయి కదా, సో అందుకనేసి అమ్మ అయితే ఇక్కడ ఉండండి నైట్, ఎలాగో బాగా లేట్ అయిపోయింది.
సో మార్నింగ్ పిల్లల్ని దింపిన తర్వాత వెళ్ళొచ్చు అని చెప్పేసి అంది. ఇంకా అక్కడ ఉండిపోదామని అయితే అనుకుంటున్నాను నైట్. ఇంకా నెక్స్ట్ డే పిల్లల్ని ఇక్కడ నుంచే స్కూల్కి పంపేసి, అంటే సా వాళ్ళు ఫ్రైడే ఇక్కడికే వచ్చేసారు కదా, స్కూల్ నుంచి డైరెక్ట్ ఇక్కడికే వచ్చేసారు. ఇంట్లో మాకు హడావిడి ఉందని చెప్పేసి ఇలా తీసుకొచ్చారని చెప్పాను కదా. బ్యాగ్స్, యూనిఫామ్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట రెడీగా, అందుకనేసి ఇంకా ఉండిపోయానండి. ఇక్కడ బన్నీ అయితే కిచిడి ప్రిపేర్ చేస్తుంది అనమాట నైట్. సో నేనైతే ఇక్కడ మిక్చర్ తింటున్నాను. వచ్చిన తర్వాత వచ్చేటప్పటికే బాగా లేట్ అయింది ఇంటికి, అంటే బాగా లేట్గానే బయలుదేరాము. Seven seven fifteen seven twenty ఆ టైంకి బయలుదేరాము బజార్కి. ఇంక వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట. ఇంకా ఇంటికి వచ్చాక ఇదిగోండి వెజిటేబుల్స్ అన్నీ వేసేసి ఇక్కడైతే కిచిడి ప్రిపేర్ చేస్తుంది. పెసరపప్పు, బియ్యం అన్నీ వేసుకుని ముందు వెజిటేబుల్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఫ్రై చేసేసుకుంది. ఇంకా మసాలాలు లైట్గా వేసి పెసరపప్పు, బియ్యం అన్నీ వేసేసి వేడి వేడిగా ఘాటుగా కిచిడి అయితే ప్రిపేర్ చేసింది అనమాట. క్లైమేట్ బాగా చల్లగా ఉంటుంది కదా, సో ఇలాంటి వేడి వేడి ఫుడ్ తినడానికి అయితే చాలా బాగా అనిపిస్తుంది.
అయితే ఏం floods రావడమో ఏం గోదావరి పొంగడమో కానీ మార్నింగ్కి అయితే అవి ఏమీ లేవండి, బాగానే ఉంది. సో పిల్లలేమో లేట్గా పడుకున్నారనమాట. ఇంకా మార్నింగ్కి వర్షం అది లేదు కదా, నేనే ఎయిట్కి లేచాను. అమ్మ వాళ్ళ ఇల్లు కదా, నాకు మెలకు రాలేదు అస్సలు. అది కూడా ఎయిట్కి కూడా బలవంతంగా లేచాననమాట. లేచి చూసేసరికి వర్షం లేదు. ఇంక అప్పటికప్పుడు పిల్లల్ని లేపి రెడీ చేసి స్కూల్కి అయితే పంపించాను. ఈలోపు మా డాడీ అయితే ఇదిగోండి దోశలు వేస్తున్నారు, అమ్మ ఈ చట్నీ రెడీ చేసి పెట్టిందనమాట. సో పిల్లలకైతే ఒక ఒక పక్కన అమ్మ అయితే స్నానాలు చేయించేసింది. ఇంకా మా డాడీ అయితే ఇదిగోండి దోశలు వేస్తున్నారు. ఇంకొక పక్కన బ్యాగ్స్, వాటర్ బాటిల్స్ ఇవన్నీ చూసి తినిపించడం ఒకళ్ళు, బన్నీ అయితే జళ్ళు, అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని అయితే షేర్ చేసుకుని గబ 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 పిల్లల్ని అయితే తోలేసామన్నమాట. సో ఇంకో వ్లాగ్లో కలుద్దాం. Bye bye.